అందరికీ హాయ్ అండి. బోట్స్ను ఒడ్డుకు లాగే విధానము ఇప్పుడు మనం చూద్దాం. వేటలో ఉపయోగించే బోట్స్తో పాటు ఇంకా నెట్స్ కూడా ఉంటాయి. అవి నెక్స్ట్ డే వేట కోసం ఏ విధంగా క్లీన్ చేసి భద్రపరుచుకుంటారో చూద్దాం. ఈ విధంగా వారు వేట చేసిన బోట్స్ అన్నింటినీ కూడా ట్రాక్టర్ సాయంతో ఒడ్డుకి లాగుతారు. అయితే ఇప్పుడు లాగే విధానము మనము చూసాము కదా, నెక్స్ట్ ఏంటో చూద్దాం. బోటును ఒడ్డుకి లాగేశారు. అయినప్పటికీ కూడా వాటర్ ఫ్లో ఎక్కువ అవటంతో ఒడ్డుకి ఎక్కువ చేరే అవకాశం ఉంది వాటర్. అందువలన బోటును ఇంకా పైకి లాగుతున్నారు. ఈ విధంగా తాళ్లను బోటుకి తగిలించి ట్రాక్టర్ సాయంతో ఒడ్డుకి అయితే లాగారు. ఈ విధంగా ఒడ్డుకి బాగా లాగేసిన తర్వాత తాళ్లను ట్రాక్టర్కి పెట్టేస్తున్నారు. వారు వలను కూడా క్లీన్ చేసుకొని ఈ విధంగా నెక్స్ట్ డే వేట కోసం బోట్లో సిద్ధం చేసుకుంటున్నారు. వలల్లో రకాలు కూడా ఉంటాయి. వలల్లో రకాలు బట్టే చేపలు కూడా పడుతూ ఉంటాయి. అయితే చిన్న చిన్న చేపలను పట్టడానికి ఈ వలను ఉపయోగిస్తారు. కదుర్లు వల వేరేగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న దాన్ని బల్ల ఇంకా తెడ్డుకర్ర అని అంటారు. ఈ బల్లను బోటు ఒడ్డుకి చేరుకునేటప్పుడు బోటు అటు ఇటు కదలకుండా స్థిరంగా ఉండటానికి ఈ బోటులో చిన్న ప్రదేశము ఖాళీగా ఉంటుంది. దాంట్లో ఆ బల్లను పెడతారు. ఇంకా వారు తీసుకువచ్చిన చేపలను డెక్కన్లో ఉంచుకుంటారు కదా, డెక్క నుంచి బయటకు తీశారు. ఈ చేపల్లో చాలా రకాలు ఉన్నాయి. వీటిలో ఎక్కువగా దండోవులు ఇంకా పారలు కూడా ఉన్నాయి. వాటితో పాటు రంగులు కూడా ఉన్నాయి. వీటన్నింటినీ ఈ సింకంలోని చేపలను పదిహేను వందల రూపాయలకైతే బేరకత్తులు కొనుక్కున్నారు. అయితే ఒక సింకం తర్వాత ఇంకో సింకాన్ని తీస్తారు. ఆ సింకంలోని చేపను కూడా ఎంత రేటు కొన్నారనేది ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు మత్స్యకారులు వారు వేట చేసి తెచ్చిన చేపలను బేరకత్తులు ఏ విధంగా వేలానికి పెట్టినప్పుడు వేలం వేసి కొనుక్కుంటారనేది కూడా ఇప్పుడు మీరు చూసేయండి ఈ వీడియోలో.
దూరం పోయండి.
ఒకటే రెండు వేల ఐదు వందలకి ఇస్తారమ్మా.
చేపలు కొనలేడు పార్లు, చేపల పార్లు మరి మీలాగ ఉంటే తీసుకుంటాను.
పది కేజీలు వస్తాయి.
ఏమ్మాయా దోసమాయా
చీపప్పలకే.
ఇంకా ఉన్నాయి, ఇంకా రేటు ఉంది.
ఇంకేమన్నా అడగండి, ఇంకా ఉంటే మీది, లేకపోతే నాది.
ఉన్నది ఉన్నది ఉన్నది.
అదిగో వస్తుంది పెడతారుగా.
ఇంకొంది
దాన్ని అలాగే తినేసాం, చేసాడు.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. ఇంకొక వంద.
రెండు ఎనిమిది
మూడా?
మూడు వేలు
మూడు ఐదుకి ఎత్తాల, మూడు ఐదుగా మూడుకి వెళ్ళిపోయింది అక్కడ, మూడుకి వెళ్ళింది.
మూడు వేలు అయింది అక్కడ. ఇంకా చూడండి ఇంకెవడన్నా మూడుకి వెళ్ళింది అదే అంటాను.
ఏమ్మయ్యా నీ పాట అంత
రెండు ఎనిమిది
నేను అడగలేదు, ఇంకెవరు ఉన్న ఒక క్షణం ఆగే ఇంకెవరు వేస్తారేమో మళ్ళీ మళ్ళీ అంటది, మళ్ళీ మేము వేస్తే మళ్ళీ వేస్తాను అంటది.
ఏది మూడు వేలు మరి ఇంకా అక్కడికి అయిపోతుంది.
ఎందుకు మనకి
ఆగిపోతే సరే సరే వేసుకుంటే తీసుకోవడమే.
కేజీలు తీసి తీసి అంత పెద్ద కేజీ లక్ష కేజీలు వదిలేసాను. నాకు డౌట్ నాకు డౌట్ ఉన్నదా? నాకు కేజీలు
అందుకే ఉక్కి మా ఎత్తిపోమన్నా.
అన్నమ్మ ఆయనకి పదిహేను ఇస్తామా?
అది మరి అది పట్లు పడుతుంది అందుకే నీకు డబ్బులు వచ్చాడు, మేమెందుకు ఇబ్బంది పెట్టాల.
ఏ రెండు వందలు ఏడు పది ఎత్తిపోమన్నా.
మూడు వందలు వేసింది మరి.
అది మూడు వందలే
ఇప్పుడు మూడు వందలు అయితే రెండు వేలు రెండు వందలు వస్తుంది, వంద కొట్టేసి ఆ మూడు వేలు చే ఫోన్ పే చేసి
నిన్న మూడు వేలు
చిన్నకొరలే చిన్నకొరలే తెలుసు కదా మనోడి నెంబర్.
ఏమి ఈడుది లేదు.
మనోడికి లేదు, మనోడికి ఈడుకుంది. నీకే నీకే నీకు ఉంది. అది నాకు అవకాశం ఎందుకు కానీ
ఎంత చేపలు ఉతికేసాను, కొద్ది కూడా మళ్ళీ
జూమ్ అవుతుంది, జూమ్ వస్తే బాగోదు.
అన్ని కలుపులు ఉన్నాయి, అబ్బా నడుతున్నాం. నేను అడుగుతాను ఎంత ఏటవుద్దా, నేను చూడలేదా?
బాగోదేవండి.
మారేటంత రొట్టుకోమంటున్నాను ఇప్పుడు.
తలం బార్ల మీరు కొనలేరు. మీరు ఏంటంటే మీకు
చేపలు కనేసి వచ్చాం.
పదహారు వందలకి ఎక్కింది, ఇక్కడ చూస్తున్నావా?
చిన్న చిన్న చేపలు ఉన్న సింకాన్ని అయితే బేరకత్తులు వేలానికి పెట్టినప్పుడు బేరమాడి తీసుకున్నారు. ఇప్పుడు ఇవి పెద్ద చేపలు కాబట్టి వీటిని షెడ్కి తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఈ విధంగా సింకాన్ని కర్రకు పెట్టుకొని షెడ్కి అయితే తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ఒడ్డు నుంచి కొంచెం దూరం ఉంటుంది షెడ్. ఇంకా ఇలాంటి ఇంట్రెస్ట్ అయిన మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.